Tirupati నగరపాలక సంస్థ పరిధిలో మెప్మా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జీవనోపాధుల సర్వేను కమిషనర్ ఎన్ మౌర్య పరిశీలించారు. సోమవారం నగరంలోని దాసరి మఠంలో జరుగుతున్న సర్వేను పరిశీలించి మెప్మా అధికారుల వద్ద వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ సంఘంలో ఉన్న ప్రతి మహిళా కుటుంబం యొక్క వివరాలు నమోదు చేయాలని అన్నారు. వారి యొక్క ఆర్థిక స్థితిగతులు తెలుసుకొని వారికి జీవనోపాధి కల్పించి ఆర్థికంగా అభివృద్ధి చేయడమే ఈ సర్వే ఉద్దేశమని తెలిపారు. అంతకుముందు రామాపురం వద్ద గల బయో మైనింగ్ ప్లాంటును ఇంజనీరింగ్ అధికారులతో కలిసి పరిశీలించారు. భార్యాపట్నంలో జరుగుతున్న డ్రింకింగ్ వాటర్ ఫ్రమ్ ట్యాప్ సర్వేను రెవెన్యూ అధికారులతో కలిసి పరిశీలించారు. ప్రతి ఇంటికి సురక్షితమైన తాగునీరు అందించాలనే ఉద్దేశంతో ఈ సర్వే నిర్వహిస్తున్నామని అన్నారు. అమ్యూనిటీ అడ్మిన్ సెక్రటరీలు కలిసి ఈ సర్వేను పక్కాగా నిర్వహించాలని అన్నారు. ఇందులో ఎటువంటి పొరపాట్లకు తావు లేకుండా సర్వే చేయాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో deputy commissioner Amaraiah, superintendent engineer Mohan, MEPMA PD Radhamma, డిఈలు Vijay Kumar Reddy, Mahesh, health officer doctor Yuva Anvesh Reddy, RO Sethumadhav, CMM Krishnaveni, sanitary supervisor Chenchaiah తదితరులు పాల్గొన్నారు.